Ongole Kurnool road Ganapathi నగర్లోని అభయాంజనేయ స్వామి దేవస్థానం 5వ వార్షిక మహోత్సవం దేవస్థాన కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ అభయాంజనేయ స్వామి దేవస్థానం 5వ వార్షిక మహోత్సవం సందర్భంగా స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక అలంకరణ, భజన కార్యక్రమం, వేలాది మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగరవాసులు, స్థానిక భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మా గణపతి నగర్లో మన అభయాంజనేయ స్వామి దేవాలయము ఏర్పాటు చేసి 5 సంవత్సరాలైంది. ఇప్పుడు 5వ వార్షికోత్సవం మేము చాలా ఘనంగా చేసుకోవడం జరుగుతున్నది. ఇంతకు ముందు నుంచి ఇది చాలా చిన్నదిగా ఉండి ఇప్పటికి బాగా బాగా డెవలప్ అవుతూ మా స్వామి అనుగ్రహంతో బాగా డెవలప్ అయింది, బాగా అభివృద్ధి చెందింది మా దేవాలయము. ఇంకా అందరూ కూడా చక్కగా ఇంకా ముందు ముందు అందరూ సహకరించి బాగా ఇంకా ఎక్కువగా తిరణాల్లాగా జరుపుకోవాలని నేను ఆశిస్తున్నాను.
నమస్కారం. కర్నూలు రోడ్లోని గణపతి నగర్ కాలనీలోని అభయాంజనేయ స్వామి వారి దేవాలయము 5వ వార్షిక సందర్భంగా ఇక్కడ తిరణాలుగా జరుగుతుంది. అభిషేకం ఉదయం 6 గంటల నుంచి అభిషేకం చేశారు. మధ్యాహ్నం 12 గంటల నుంచి భోజనాలు అన్నీ లక్షణంగా జరిగింది. బ్రహ్మాండమైన ఉత్సవంలాగా చేసుకున్నాము.
ఇప్పుడు స్థలం కావాలన్నారు, ఈ 10 ఏళ్ళ నాడు స్థలం ఇచ్చేసాను. ఈ గుడి కట్టించారు కంచెల వీరస్వామి.
నేను వివరంగా చెప్తాను.
ఏంది కంచెల వీరస్వామి గుడి కట్టించాడు, ఊరు కట్టించుకోవడానికి దానికి శక్తి లేదు వీళ్ళ దగ్గర. ఆయన అడ్డం తిరిగి ఆయన ఎలక్షన్ అప్పుడు నేను కట్టిస్తాను అన్నాడు, 3 లక్షలు పెట్టి ఆయన కట్టించాడు. విగ్రహం కావాలన్నారు, ఇప్పుడు వచ్చిన స్థలం కావాలి బాగు చేపిస్తానంటే బాగు చేపించింది, గుడి పైకి లేపింది, విగ్రహం నేను ఇచ్చాను.